నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మున్సిపాలిటీ పట్టణంలో బీజేపీ కార్యకర్త సంబరాలు. ఈరోజు ఓట్ల లెక్కింపులో ఈరోజు నిజామాబాద్ ఎంపీ భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ధర్మపురి అరవింద్ భారీ మెజార్టీతో గెలవడం వల్ల ఆర్మూరు బీజేపీ పార్టీ కార్యకర్తలు సంబరాలు జరుపుకున్నారు. ఆర్మూరు శివాజీ చౌక్, పాత బస్టాండ్, అంబేద్కర్ చౌరస్తా, పేర్కెట్ చౌరస్తా, మామిడిపల్లి గ్రామం చౌరస్తా టపాకాయలు బాణసంచాలు చేస్తూ బీజేపీ కార్యకర్తలు సంబరాలు జరుపుకున్నారు.
జనతా పార్టీ నాలుగోసారి మోడీ అధ్యక్షతన అధికారంలోకి తీసుకురావాలని ప్రజలందరికీ మళ్ళొక్కసారి రిక్వెస్ట్ చేస్తాం.